హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇదిగో నేనైతే ఇక బ్లౌజ్ కటింగ్ వీడియో చూపిస్తున్నానండి. ఒక 2 బ్లౌజెస్ ఒకేసారి వేసి ఎట్లా కట్ చేయాలో చూపిస్తున్నా చూడండి. లాస్ట్ వరకు చూడండి, మీకు ఇలా చాలా యూజ్ఫుల్ టిప్స్ తెలుస్తాయి. ఓన్లీ కటింగ్ అనే కాదు కానీ క్లాత్ని ఎలా తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి అనేది తెలుస్తుంది. ఇదిగో ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకునేటప్పుడు ఈ విధంగా తీసుకోండి. ఓపెన్స్ ఉంటాయి కదా, ఓపెన్స్ వైపు మీ వైపు పెట్టుకోండి. ఎవరేమైతే కట్ చేస్తూ ఉంటామో కట్ చేసే వాళ్ళ వైపు ఓపెన్స్ ఉండాలి. అట్లా ఓపెన్స్ ఉన్న వైపు చంక పెట్టుకోండి. ఇది చాలా మెయిన్ టిప్ అండి. అసలు ఇది చాలామందికి తెలియక ఎట్లా క్లాత్ సరిపోతే అట్లా వేద్దాము అనుకుంటారు. అది సరైన క్రాస్ కటింగ్ కాదు. ఇగో ఈ విధంగా వేస్తే కరెక్ట్ క్రాస్ కటింగ్ వస్తుంది అన్నట్టు. ఎంత చెస్ట్ ఉన్న వాళ్ళకైనా, మంచిగా లడ్డుగున్న వాళ్ళకైనా ఫిట్టింగ్ మంచిగా కుదురుద్ది అన్నట్టు. అంటే క్రాస్ కటింగ్ అంటే మెయిన్ ఇట్లా వేసుకుంటేనే పర్ఫెక్ట్ క్రాస్ కటింగ్ వస్తుంది. వేరే విధంగా కూడా వేయచ్చు, తక్కువ క్రాస్ వస్తుంది అన్నట్టు. ఇది చాలా ఫుల్ క్రాస్, మంచి క్రాస్ వస్తుంది. కొంచెం బక్కగా ఉన్న వాళ్ళకి వేరే వైపు చంక రౌండ్ వేసుకున్నా ఏం కాదు. ఇంకా చూడండి, ఇదిగో ఈ విధంగా మొత్తం వెనుక భాగాన్ని వేసి ముందు భాగాన్ని మొత్తం డ్రా చేసుకున్నా కదా. చేసుకున్న తర్వాత ఒక 6 ఇంచెస్ ఫ్రంట్ పెట్టి మంచిగా రౌండ్ చేసుకోండి. రౌండ్ చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఒక 2 ఇంచెస్ పైకి పెట్టి ఇక్కడ ఇలా ఇలా తీసుకోండి. ఇట్లా తీసుకుంటే ఇంకా మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నట్టు. ఇంకా నెక్స్ట్ డాట్స్ అండి. ఇదిగో డాట్స్ నేను ఇంకా మామూలుగా ఇట్లా వేస్తున్నా కానీ మీకు ఇంకా కొత్తగా కొత్తగా కుట్టే వాళ్ళైతే కరెక్ట్ కొలతలతో వేసుకోండి. ఒక 2.5 ఇంచెస్ 2.5 ఇంచెస్ లెక్క అట్లా వేసుకోండి. ఇంకా మధ్యలో గ్యాప్ చూస్తే ఈమెకు చెస్ట్ తక్కువ ఉంటుందండి, అందుకే 2 2 ఇంచెసే వచ్చింది ఈమెకి. కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఆ మధ్యలో గ్యాప్ 2.5 2.5 రావాలన్నట్టు. అట్లా వస్తే మూడు అసలు 3 డాట్స్ ఉన్నాయి కదా, 3 డాట్స్ మధ్యలో డిస్టెన్స్ చూస్తే ఇంకో 2 2 నేను టేప్ పెట్టి కొలుస్తున్నా చూడండి. ఈ విధంగా రావాలన్నట్టు. మెయిన్ అండి ఇది చెస్ట్ పర్ఫెక్ట్గా కూర్చోడానికి వీలవుతుంది అన్నట్టు. ఈ విధంగా ఇట్లా తీసుకున్నట్టయితే ఇంకా పర్ఫెక్ట్ ఉంటుంది. ఇంకా చంక లోతు కూడా ఒక హాఫ్ ఇంచు చంక లోతు తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇగో చూడండి ఈ విధంగా. మెయిన్ ఏంటంటే చంక లోతు, ఈ డాట్స్ వేసుకునే దగ్గర, ఫ్రంట్ నెక్ దగ్గర బ్లౌజులు పర్ఫెక్ట్ కుదిరేది ఈ విధంగా తీసుకున్నప్పుడే. ఇక్కడ తీసుకునే విధానంలో మిస్టేక్ చేస్తాం కదా, అప్పుడు బ్లౌజులు పాడైపోతూ ఉంటాయి అన్నట్టు. ఇదిగో నేను 2 లైనింగ్ పీస్లు ఒకేసారి వేసి, ఈ 2 ఒకరి అండి, అందుకే 2 ఒకేసారి వేసి కట్ చేస్తున్నా. ఏం కాదు, ఏం మిస్టేక్స్ కావు. క్లాత్ జరగకుండా పర్ఫెక్ట్ వేసుకోవాలి. క్లాత్ జరగకుండా వేసుకుంటే ఏ మాత్రం మిస్టేక్ కాదన్నట్టు. ఇదిగో చూడండి, ఈ విధంగా మార్కింగ్ కనిపించే విధంగా కటింగ్ చేసుకోండి.
ఇంకా మిగిలింది ఉంటుంది కదా, అది నడుం బెల్ట్కి అన్నట్టు నేను మార్కింగ్ వేసి పైకి వేసిన కదా, అది నడుం బెల్ట్కి ఉంటుంది. ఇంకా ఫ్రంట్ అయిపోయిందండి. ఫ్రంట్ అయిపోయిన తర్వాత ఇగో నేను ఈ లైన్స్ కొట్టిన కదా, ఈ లైన్స్ ఉన్న వైపు ఇగో సమానంగా ఇలా తీసుకోండి. ఇలా తీసుకొని ఇదిగో ఈ విధంగా ఆ లైన్స్ మీంచే ఇట్లా కట్ చేయండి. ఇలా కట్ చేసిరంటే ఈ పీస్ని ఏం చేస్తారంటే వెనకాల వైపు, వెనకాల బ్యాక్ నెక్కి వేసుకోవడానికి యూజ్ అయిద్ది అన్నట్టు. నెక్స్ట్ షేప్ బెల్ట్ అండి. ఇంకా వాళ్ళ సైజ్ బ్లౌజ్ షేప్ బెల్ట్ ఎంత ఉంటే అంత వేసుకుంటే అయిపోతుంది. ఇంకా చూడండి, నేను వాళ్ళ వాళ్ళ సైజ్ బ్లౌజు కుట్ల ప్రకారమే కట్ చేసిన విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మార్కింగ్ డాట్స్ పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాతకి ఇదిగో చూడండి, నేను టేప్తో కూడా చూపిస్తున్నా. ఒకవైపు అయితే 4 ఇంచెస్ వచ్చింది, ఇంకోవైపు 3నే వస్తుంది, అంటే 1 ఇంచ్ తక్కువ వస్తుంది అన్నట్టు. <clears throat> ఒక సైడు 4, మళ్ళీ ఇక్కడ వైపు 3 వచ్చింది అనుకోండి, అక్కడ 2నే రావాల్సి ఉంటుంది అన్నట్టు. 3.5 అట్లా పెట్టుకోవాలి. 3.5 2.5 అట్లా కూడా వస్తుంది. ఈమెకైతే ఇక కొంచెం షేప్ బెల్ట్ ఎక్కువనే ఉంది, అంటే చెస్ట్ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి నేను షేప్ లోతు తీయట్లేనండి. ఈ షేప్ బెల్ట్ తీసే విధానంలో కూడా బ్లౌజు ఫ్రంట్ మంచిగా కూర్చోవడం ఉంటుంది అన్నట్టు. ఇదిగో ఈ విధంగా ఇట్లా లోతు తీస్తారు. ఇట్లా లోతు ఎవరికి తీయాలంటే చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రమే తీయాలండి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రమే నేను లైన్ చూపిస్తున్నా చూడండి, ఆ విధంగా మార్క్ చేసుకోండి. ఇంకా చెస్ట్ లేకుంటే మామూలుగా ఉన్న వాళ్ళు మామూలుగా తీసుకోండి. ఇంకా నెక్స్ట్ గల్లా పేలికలు క్రాస్ పీసెస్ ఎలా తీసుకోవాలంటే ఇంకా ఎలా పడితే అలా తీసుకోవద్దండి. ఇదిగో చూడండి, ఇట్లా మిగిలిపోయిన పీస్ క్రాస్లోనే తీసుకోవాలి. క్రాస్ తీసుకుంటే నెక్ కరెక్ట్గా మంచిగా అద్దినట్టు ఉంటుంది అన్నట్టు. నెక్ మనం ఎంత మంచిగా కట్ చేసినా కూడా ఈ క్రాస్ పేలికలు వేయడం విషయంలో రాంగ్ వేసినాం అనుకోండి, ఇంకా మంచిగా ఉండదు అన్నట్టు, ఇట్లా లేసినట్టు వస్తుంది, మంచిగా ఉండదు. ఇదిగో ఈ విధంగా క్రాస్ పేలికలు తీసుకొని ఆ మూలలు అట్లనే ఉంచుకోకుండా స్ట్రైట్ కట్ చేసుకోండి. సైడ్కున్న మూలలు కూడా అట్లనే ఉంచాలా అని కొంతమంది అడుగుతూ ఉంటారు, స్ట్రైట్గానే ఉంచుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇదిగో శారీలోకి వచ్చిన పీస్ తీసుకున్నా అండి. ఈ వీడియోలో ఓన్లీ కటింగ్ ఒక్కటి కాదు, ఇంకా మీకు వేరే వేరే టిప్స్ కూడా నేను చెప్పాలని ఆశపడుతున్నా. ఇదిగో చూడండి, ఈ విధంగా లేస్ వస్తుంది కదా, ఆ లేస్ని అయితే ఇంకా తీసేసేయండి. ఆ లేస్ ఉంచి అట్లనే కట్ చేయొద్దు, ఆ లేస్ తీసేయాలి. తీసేసిన తర్వాత ఇక బ్లౌజ్ అంతా ఇగో ఈ విధంగా ముడతలు ముడతలు వచ్చింది. ఈ ముడతలు ముడతలు వచ్చిన బ్లౌజ్ని అట్లనే కట్ చేయొద్దండి. ఇంకా కొన్ని వాటర్ వేసుకొని ఇక కొంచెం అట్లా ఆ ముడతలు పోయేటట్టు అట్లా రబ్ చేయండి. నిజంగా ఖచ్చితంగా ఈ ముడతలు అయితే పోతాయి. ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ పెట్టుకోవచ్చు. ఒకవేళ ఐరన్ బాక్స్ ఉండని వాళ్ళు ఉంటారు. నాకు ఐరన్ బాక్స్ ఉంది కానీ ఇంకా పాడైందండి, ఇంకా దాన్ని చేపియలేదు, ఇంకా ఐరన్ పెట్టలేదు అన్నట్టు. నేనైతే ఈ విధంగా చేస్తా. ఈ విధంగా తడిపి కొంచెం ఎక్కువ ముడుతున్న కాడ కొంచెం ఎక్కువనే వాటర్ చల్లుకోవాలి. చల్లుకొని చేత్తో ఇలా ఇలా రబ్ చేస్తే ఈ టిప్ అయితే మీకు బాగా ఉపయోగపడుతుంది. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఇట్లా నీళ్ళు చల్లుకొని ఇట్లా మొత్తం అని గట్టిగా ఇట్లా పిండి ఇంకా మొత్తం ఇట్లా నీట్గా సర్దుకోవాలి. ఇగో ఆ విధంగా చూడండి, నేను వీడియోలో ఎలా చేస్తున్నానో అలా చేయండి, మీకు అయితే ఇంకా ముడతలు ఉండదు. ఆ ముడతలతో అట్లనే కట్ చేస్తే ఇంకా బ్లౌజ్ కుదరదు అన్నట్టు, <clears throat> అస్సలు మంచిగా ఉండదు. ఇంకో ఈ విధంగా మళ్ళీ ఫోల్డ్ చేసి ఇంకా కొంచెం ఒకసారి ఇట్లా గట్టిగా ప్రెస్ చేసుకుంటే కూడా మంచిగా ముడతలు పోతాయి అన్నట్టు. ఇంకొక 5 మినిట్స్ ఇట్లా దేని కింద అయినా పెట్టుకున్నా కూడా ఇంకా మంచిగా అసలు మస్తు మంచిగా వస్తుంది. ఆ తడి వల్ల ముడతలన్నీ పోతాయి అన్నట్టు. ఇంకా ఇట్లాంటి బ్లౌజులకి ఇలా ముడతలు వస్తుంటాయి, కాటన్ బ్లౌజులకు కూడా ముడతలు వస్తుంటాయి. ఈ టిప్ అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఇదిగో ఈ విధంగా చేసుకున్న తర్వాతకి ఇంకా నెక్స్ట్ ఏం చేస్తారంటే, నెక్స్ట్ కట్ చేసిన లైనింగ్ పీసులు ఉంటాయి కదా, ఆ లైనింగ్ పీసులు తీసుకొని ఇంకా ఈ విధంగా పెట్టుకొని ఇంకా కట్ చేయడం అండి. ఇంక ఇదైతే మీ అందరికీ తెలుసు. మరి మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తేనే మీకు చాలా విషయాలు తెలుస్తాయి. ఈ వీడియోలో మీకు చాలా విషయాలు నేర్చుకునే విషయాలు చాలా ఉంటాయి. ఇదిగో చూడండి, ఈ విధంగా ఇంకా లైనింగ్ పెట్టేసి కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలి అనేది ఉంటుంది. ఏం అవసరం లేదండి, కరెక్ట్గానే కట్ చేయండి. మీరు ఇంకా క్లాత్ జరుపుకుంటూ వణుక్కుంటూ ఏం కట్ చేయకరి, కొంచెం ధైర్యం చేయండి. ఒకటి ఇట్లా కట్ చేసి చూడండి, వస్తుంది, కరెక్ట్ వస్తుంది. ఒకవేళ రాదనుకో మళ్ళీ ట్రై చేయండి. మళ్ళీ అట్లా ఏదైనా ప్రాక్టీస్ చేస్తుంటేనే ఎక్స్పీరియన్స్ అవుతుంటుంది. ఇంకా మనము ప్రాక్టీస్ చేయకుండా పాడైద్దేమో, ఎక్కువ తీసుకోవాలంటే ఎక్కువ క్లాత్ తీసుకుంటే లడ్డుగా ఉన్నారనుకోండి సరిపోదు. ఎక్కువ ఎక్కువ క్లాత్ తీసుకుంటే లడ్డుగున్న వాళ్ళకి కుట్టలేరు కూడా. మీరు సమానంగా తీసుకుంటే ఆడికాడికి తీసుకుంటేనే ఇంకా క్లాత్లో అట్లా మిగులుతా, కొంచెం కూడా మిగలకుండా, చిన్న పీసులు కూడా మిగలకుండా అయిపోతుంటుంది. ఇదిగో హ్యాండ్స్ కూడా నేను చూడండి, అసలు హ్యాండ్స్లో ఎటువంటి జాయింట్ పడకుండా కట్ చేస్తున్నా. ఇంకా చాలా వెయిట్ ఉంటే మాత్రం తప్పదండి, జాయింట్ వేసుకోవాలి. వేసుకున్నంత మాత్రాన ఏం కాదు, ఆ జాయింట్లు కూడా కుట్లల్లోకి వెళ్ళిపోతే ఏం కాదు. ఈమెకైతే జాయింట్ పడకుండా నేను కట్ చేయాలనేసి ఇంకో ఈ విధంగా పెట్టిన ఫోల్డింగు ఈ విధంగా పెట్టి అసలు జాయింటే లేదన్నట్టు, చేతులకి సంక పేలికలు ఇట్లా ఏం పడకుండా కట్ చేసిన. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ పార్ట్ని ఫ్రంట్ పార్ట్, ఇంకా ఫ్రంట్ ఎప్పుడైనా ఓపెన్స్ కట్ చేసే వాళ్ళ వైపు ఉండేటట్టే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఇదిగో ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలండి. ఇంకా చూడండి, నేను చెప్పిన కదా ఓపెన్స్ వైపు చంక రౌండ్ ఉండాలి. ప్రతి వీడియోలో నేను చెప్తున్నా వినండి. ఓపెన్స్ వైపు చంక రౌండ్ ఉండాలి, ఓపెన్స్ వైపు చంక రౌండ్ ఉండాలి. అది ఇంకా మీరు బట్టి పట్టండి. టైలర్స్ క్రాస్ కటింగ్ చేసే వాళ్ళు ఎట్లా అంటే ఓపెన్స్ ఉండే సైడు చంక రౌండ్ ఉండాలి అని అట్లా బాగా గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే పర్ఫెక్ట్ వస్తుంది అన్నట్టు క్రాస్ కటింగ్. స్ట్రైట్ కటింగ్ చేస్తే ఎట్లా వేసినా ఏం కాదు, కొంచెం బక్కగున్న వాళ్ళకి కూడా ఎట్లా కుట్టినా ఏం కాదు. మంచిగా చెస్ట్ ఉండి వెయిట్ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ విధంగా కుడితేనే బ్లౌజ్ కుదురుద్ది అన్నట్టు. ఓకేనా? ఈ విధంగా కట్ చేసుకొని ఇక పక్కకు పెట్టేసుకోండి. ఇక పెట్టుకున్న తర్వాత ఇక ఇక్కడ ఏం తీస్తారంటే షేప్ బెల్ట్ ఉంది కదా, ఆ షేప్ బెల్ట్ని ఈ విధంగా తీసుకోండి. ఇంకా షేప్ బెల్ట్ కూడా ఈ విధంగా నీట్గా సేమ్ లైనింగ్ ఎంత ఉందో అంతే కట్ చేసుకోండి. ఎందుకంటే దీంట్లో ఇంకా క్లాత్ ఎక్కువ లేదు, ఆడికాడికి సరిపోని క్లాతే ఇచ్చిర్రు అన్నట్టు. ఇంకా ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇంకా మిగిలిన పీసులు ఇంకేమేమి తీయాల్సి ఉంటుందో చూసుకొని ఇంకా అవి తీసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ఇంకొకటి కూడా ఇప్పుడు షేప్ బెల్ట్ డబల్ వేసుకుంటే డబల్ కూడా కట్ చేసుకోవచ్చు. ఇంకా మీరు సింగిల్ వేసుకోవాలంటే ఒకవేళ శారీలో వచ్చిన బ్లౌజ్కి కొంతమందికి సింగిలే వస్తుంది అన్నట్టు. ఇంకా క్లాత్ ఉంటే మాత్రం డబల్ కట్ చేయండి. ఒకవేళ క్లాత్ సరిపోనట్టయితే, క్లాత్ లేకపోయినట్టయితే ఇక సింగిలే కట్ చేసుకోండి. క్లాత్ ఉంటే మాత్రం ఇంకా నాకైతే క్లాత్ ఉన్నది, ఇంకా ఉన్నది కదా రెండు పీసులు వేస్తే అయిపోతుంది అన్నట్టు. నేను ఇంకా లైనింగ్ పీసులు రెండు వేయకుండా ఈ బ్లౌజ్ పీస్నే డబల్ పీస్ వేస్తున్నా అన్నట్టు. ఈ విధంగా వేసిన తర్వాతకి ఇంకా పోగులు ఇట్లా ఏం లేకుండా మంచిగా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఈ బ్లౌజ్ అయితే అయిపోయిందండి. నేను రెండు లైనింగ్స్ ఒకేసారి పెట్టి కట్ చేసిన, మీరు గమనించిరో లేదో, రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేసిన అన్నట్టు. మళ్ళీ బ్లౌజ్ కూడా అది ఇది కటింగ్ సేమ్ ఉంటుంది అనుకుంటారు, కానీ ముడతలు ఏ విధంగా పోతాయి అని మీకు ఇంకా వీడియోలో చూస్తే మీకు మంచిగా క్లియర్గా అర్థమై మీరు కూడా చేసుకుంటారు. కానీ విధానంలో దీనికి కూడా ఈ విధమైన బ్లౌజ్లకి ఇంకో ఇట్లా ముడతలు వస్తూ ఉంటాయి. ఆ ముడతలు పోయేటట్టు కొన్ని వాటర్ చల్లుకోవాలి. ఐరన్ బాక్స్ ఉంటే చాలా బెటర్ అండి. ఇంకా ఐరన్ పెట్టాలి, పెద్ద రిస్క్ పని ఉంటుంది, పని తగ్గట్టు కూడా ఛార్జ్ తీసుకోవచ్చు. ఇంకా బ్లౌజ్కు 200 తీసుకుంటాం కాబట్టి మంచిగా ఐరన్ పెట్టి కట్ చేసి మళ్ళీ ఐరన్ పెట్టి కూడా బ్లౌజు ఇవ్వాలంటే ఇవ్వచ్చు. ఇంకా నేనైతే అసలు ఐరన్ బాక్స్ ఏం వాడను, ఈ విధంగానే ఇట్లనే చేస్తూ ఉంటాను అన్నట్టు. తర్వాత కుట్టిన బ్లౌజులు కూడా ఫోల్డ్ చేసి అట్లనే పెడతా, ఐరన్ అయితే ఏం చేయనండి. మాది విలేజ్, ఇంకా ఇక్కడైతే అంత ఐరన్ చేసి ఎవరు ఇయ్యరు అన్నట్టు. టౌన్స్లలో అయితే ఖచ్చితంగా ఐరన్ చేసి నీట్గా ఇస్తారు. మేము కూడా నీట్గా ఇస్తాము, ఫినిషింగ్ అంతా నీట్గా ఇస్తాము, కానీ ఐరన్ ఒక్కటి పెట్టమన్నట్టు. ఓకే, ఈ విధంగా ఇంకా బ్లౌజ్ ఉన్నది ఉన్నట్టు ఈ విధంగా కట్ చేసుకోండి. ఇంకా కట్ చేసిన తర్వాత ఇదిగో చూడండి, నేను చూపిస్తున్న విధంగా మీరు కట్ చేసుకున్నట్టయితే బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుందండి. బ్యాక్ తర్వాత దీనికి కూడా హ్యాండ్స్ జాయింట్ పడకుండా చేద్దాం అనుకుంటున్నా. దీనికి కూడా ఇంకా ఎటువంటి జాయింట్లు ఏం లేకుండా చేయాలంటే ఇంకా ఫోల్డింగ్ ఈ విధంగా వేసుకోవాలి. బ్లౌజ్కు చంకలో జాయింట్లు పడొద్దు అంటే ఈ విధంగా వేసుకుంటే అందరికీ సరిపోదు. పొట్టి చేతుల వాళ్ళకి సరిపోతుంది. ఈమె పొడుగు చేతులు, ఈమెకి ఎందుకు సరిపోయింది అంటే ఈ శారీస్లో బ్లౌజు జాకెట్ పన్నా ఎక్కువ వచ్చింది, అంటే జాకెట్ ముక్క చాలా ఎక్కువ వచ్చింది, మంచిగా వచ్చింది. ఈ శారీస్ నా దగ్గరనే తీసుకుంది. ఇంకా బ్లౌజులు అయితే మంచిగా ఎక్కువ ఎక్కువ వచ్చింది అన్నట్టు. ఏ ఏ శారీస్లో అయినా కొన్ని కొన్ని శారీస్లలో 80 సెంటీమీటర్ల బ్లౌజే వస్తుంది. ఇదైతే దాదాపు మీటర్ దాకా ఉంది, ఇంకా మీటర్ కంటే కూడా ఇంకా బాగానే ఎక్కువనే ఉంది అన్నట్టు. వెడల్పు పొడవు అన్నీ బాగా ఎక్కువ వచ్చినాయి కాబట్టి ఇగో హ్యాండ్స్ పొడవు చేతులు అయినప్పటికి కూడా జాయింట్ పడకుండా ఈ విధంగా కటింగ్ చేయగలిగినాము. ఇంకా ఈ విధంగా రానట్టయితే జాయింట్ పడేటట్టే చేసుకోండి.
నాకైతే ఇక జాయింట్ పడలేదండి, జాయింట్ పడకుండా కట్ చేసిన. ఇంకా నెక్స్ట్ ఇంకా ఓపెన్స్ వైపు ఇట్లా వేసి ఇంకా ఫ్రంట్ని కూడా సేమ్ యాజ్ it ఈస్గా దానిపైన పెట్టి కట్ చేయండి. లైక్ చేయండి అండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా మీకు ఏమైనా టిప్స్ కావాలన్నా కూడా ఈ వీడియో మీకు యూజ్ఫుల్గా ఉందా లేదా కూడా ఒకసారి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ విధంగా ఇట్లా కట్ చేసుకోండి. ఇంకా కట్ చేసుకున్న తర్వాతకి ఇంకా ఫ్రంట్ అయితే అయిపోతుంది. ఈ బ్లౌజ్ యొక్క వీడియో కూడా నేను పార్ట్ 2లో పెడతానండి. ఈ బ్లౌజ్ యొక్క వీడియో పెడతా చూడండి. స్టిచ్చింగ్, ఇది కటింగ్ కదా, కుట్టే వీడియో కూడా నీట్గా నేను పెడతా చూడండి, పార్ట్ 2లో పెడతా. ఇదైతే పార్ట్ 1 లాగా కటింగ్ పార్ట్ 1 అని చేసిన. ఇదిగో షేప్ బెల్ట్ ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ విధంగా షేప్ బెల్ట్ కట్ చేసిన తర్వాతకి ఇంకా నెక్స్ట్ ఇంకా అయిపోతుందండి. ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది, షేప్ బెల్ట్ అయిపోయింది. ఇంకా ఏముంటాయి, ఇంకా అంతే అండి. ఇంకా ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజు, నేను రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేసిన కదా, దేని దానికి ఇట్లా సపరేట్ చేసుకోవాలి. రెండు రెండు జాయింట్ చేసిన కాబట్టి ఒక్కొక్కటి ఏరుకొని ఒక్కొక్కటి పక్కగా పెట్టుకొని ఇదిగో ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇంతే, ఇంకా బ్లౌజ్ అయితే రెండు బ్లౌజులు కటింగు అయిపోయింది. స్టిచ్చింగ్ అయితే నేను స్టిచ్చింగ్ వీడియో పెడతా. స్టిచ్చింగ్ వీడియోలో కూడా చాలా రకాల టిప్స్ చెప్తాను చూడండి. ఇగో దేని దానికి ఏ కలర్వి ఆ కలర్కి పెట్టేసి ఇంకా ఒకదానిపైన ఒకటి పెట్టుకొని నేనైతే ఈ విధంగానే పెడతానండి. బ్లౌజులు ఇట్లా మలిచి మూటలు కట్టి పెడతారు కొంతమంది, నో నో అట్లా నేను కట్టను. ఇట్లా ఓపెన్ చేసి ఇట్లనే పెడతాను, ముడతలు పోకుండా మంచిగా ఉంటుంది అన్నట్టు. Okay friends, bye. Okay అండి, బాయ్ బాయ్. ఇంకా అంతా అయిపోయింది, కంప్లీట్ ఫినిష్, బాయ్.